నమస్తే అండి, నేను నాగశ్రీ సాయి కుమార్, న్యూమరాలజిస్ట్. మీ యొక్క మ్యారేజ్ కనుక నేను చెప్పే డేట్లలో అయి ఉన్నట్లయితే మీరు చాలా నష్టపోయే అవకాశం అనేది ఉంటుంది. ఆ డేట్లు ఏంటి అనేది ఒకసారి గమనించినట్లయితే, మోస్ట్ డేంజర్ మ్యారేజ్ డేట్గా తీసుకున్నట్లయితే దాదాపుగా ఒక 4 రకాలైనటువంటి మ్యారేజ్ డేట్ని మోస్ట్ డేంజర్ మ్యారేజ్ డేట్గా మనము చెప్పడం జరుగుతుంది. దీంట్లో మనకు మొదటిగా 4కు సంబంధించినటువంటి మ్యారేజ్ డేట్, అంటే 4 అనగానే ఓన్లీ ఒక 4 కాదు, 4, 13, 22, 31, అంటే 4వ తేదీ, 13వ తేదీ, 22వ తేదీ, 31వ తేదీ ఎవరికైతే వివాహం అయి ఉంటుందో వీళ్ళందరూ కూడా 4వ సిరీస్కు సంబంధించినటువంటి మ్యారేజ్ డేట్గా చెప్పవచ్చు. అంతేకాకుండా మొత్తం టోటల్ యాడ్ చేస్తే మీకు మళ్ళీ 4వ నెంబర్ కానీ, 13 కానీ, 22 కానీ, 31, అంటే డేటు మంత్ ఇయర్, అంటే తేదీ నెల సంవత్సరం యాడ్ చేస్తే మొత్తం కూడితే కూడా మళ్ళీ 4 కానీ 13 కానీ 22 31 వచ్చిందంటే మీరు 4వ నెంబర్కి సంబంధించినటువంటి తేదీలలో మీ యొక్క వివాహం జరిగినట్టు. మీకు ఈ 4వ నెంబర్కి సంబంధించినటువంటి డేట్లో కనుక వివాహం జరిగినట్లు అయితే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ ఈ 4, 13, 22, 31 ఎవరికైతే వివాహం అవుతుందో ఇక్కడ వధువు లేదా వరుడు తరపు బంధువులలో ఎవరో ఒకరు ప్రమాదంలో లేదా అనారోగ్య సమస్యలతో వాళ్ళు మరణించే అవకాశం ఉంటుంది. అంటే ఆ పెళ్ళైనటువంటి తర్వాత ఇటు అబ్బాయి తరపు లేదా ఇటు అమ్మాయి తరపు ఆ బంధువులలో ఎవరో ఒకరు మరణించే అవకాశం అనేది ఉంటుంది. అలా కాకపోతే ఆ పెళ్లికి వచ్చేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ప్రమాదం జరిగే అవకాశం కూడా ఈ యొక్క 4, 13, 22, 31 అంటే రావు అనేది వదిలిపెట్ట ప్రమాదానికి గురి చేసేటటువంటి నెంబర్ కాబట్టి అంటే ఆ పెళ్లికి వచ్చి వెళ్తున్న వారికి కూడా ప్రమాదాలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ భార్యాభర్తల్లో ఎవరో ఒకరు మరణించే అవకాశం కూడా ఈ యొక్క మ్యారేజ్ డేట్ అనేది కలిగిస్తుంది. అంటే పెళ్ళి అయినా వెంటనే అనేది కాదు, ఇక్కడ పెళ్ళి అయినాక ఒక సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, 10 సంవత్సరాలు కావచ్చు, అంటే ఎప్పుడో ఒకప్పుడు ఇక్కడ భార్యాభర్తలో ఎవరో ఒకరు ప్రమాదవశాత్తు లేదా ఏదో ఒక విధంగా మరణించే అవకాశం, అంటే ఒక ఒంటరి జీవితాన్ని గడిపే అవకాశం అనేది ఖచ్చితంగా ఇస్తుంది. కాకపోతే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులను ఒకసారి గమనించండి. 4, 13, 22, 31 మ్యారేజ్ అయ్యి ఇటువంటి ప్రమాదానికి గురైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా లేదా అనేది కూడా ఒకసారి మీరు గమనించండి. ఎందుకంటే ఇది ఏదో జనరల్గా చెప్పేటటువంటి అంశం కాదు. ఇది ప్రాక్టికల్గా చూసి ఆ మ్యారేజ్ డేట్లలో ఎటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి, లేకపోతే ఆ మ్యారేజ్ తర్వాత వాళ్ళ లైఫ్లో ఏం జరిగింది అనేది మనం ఒకసారి మీరు చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులను ఒకసారి గమనించినట్లయితే మీకు కూడా ఈ సబ్జెక్ట్ అనేది అర్థమవుతుంది. కాబట్టి ఏంటంటే 4, 13, 22, 31లో వివాహం అనేది మంచిది కాదు. అంతేకాకుండా నెక్స్ట్ ఏమవుతుందంటే ఇద్దరు అంటే వీళ్ళు పుట్టేటటువంటి సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా ఇద్దరు అమ్మాయిలు పుట్టే అవకాశం అనేది చాలా వరకు అంటే 70 to 80% వరకు ఏంటంటే ఇద్దరు అమ్మాయిలే పుట్టే అవకాశం అనేది ఈ యొక్క మ్యారేజ్ డేట్ అనేది కలిగిస్తుంది. అంటే నెక్స్ట్ ఈ డేట్లోనే మళ్ళీ వీళ్ళ పిల్లలు కూడా పుట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ అలా పుట్టకుండా కూడా ఏంటంటే ఇద్దరు అమ్మాయిలు పుట్టే అవకాశం అనేది ఉంటుంది. లేదు ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుట్టారు అనుకుంటే ఇక్కడ ఆర్థిక ఇబ్బందులు అనేవి కూడా వీళ్ళకు తీవ్రంగా ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఇటువంటి మ్యారేజ్ డేట్లు అంటే 4, 13, 22, 31 తేదీలలో వివాహం అనేది పెట్టుకోకుండా ఉండడమే మంచిది. దాని బదులు న్యూమరాలజీ పరంగా ఒక మంచి కోడ్ చూసుకొని, అంటే ఆల్రెడీ చేసుకున్న వాళ్ళకు చిన్న చిన్న రెమెడీల ద్వారా మరుమాంగళ్య ద్వారా వివాహాలు చేసే వాళ్ళు ఉన్నారు. అలా చేసుకున్నా పర్వాలేదు. లేదు అంటే చేసుకుంటారు భవిష్యత్తులో మీ పిల్లలు కావచ్చు, మీ బంధువుల్లో కావచ్చు, ఎవరైనా చేసుకోవాలి పలానా డేట్లో అన్నప్పుడు ఏంటంటే ఆ డేట్లను అవాయిడ్ చేసి వేరే డేట్లలో మంచి ముహూర్తాలు పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇటువంటి నెగిటివ్లు ఏమైతే ఉన్నాయో వాటి నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. మ్యారేజ్ డేట్ బాగుండాలి, అక్కడ అమ్మాయిది అబ్బాయి అనే పేరు బాగుండాలి, వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ బాగుండాలి, వారి యొక్క సిగ్నేచర్ కూడా మంచి సిగ్నేచర్, అంటే అందులో కూడా సిగ్నేచర్లో కూడా కొన్ని డైవర్స్ తీసుకునేటటువంటి సిగ్నేచర్లు, ప్రమాదాలకు గురయ్యే సిగ్నేచర్లు ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఒక మంచి ఎక్స్పర్ట్ చేత ఆ సిగ్నేచర్ను కూడా కరెక్షన్ చేయించుకొని, ఒక మొబైల్ నెంబర్ తీసుకొని, నేమ్ కరెక్షన్ తీసుకొని, ఒక న్యూమరాలజీ పరంగా ఒక మ్యారేజ్ ముహూర్తము మంచిగా పెట్టించుకొని ముందుకు వెళ్ళడం వల్ల ఒక మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఎవరైనా ఇటువంటి డేట్లలో మీ యొక్క వివాహం జరిగి ఉన్నట్లయితే దాన్ని చేంజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. లేదా మొబైల్ నెంబరు మార్చుకోవడము, లేదా నేమ్ కరెక్షన్ చేసుకోవడము, చిన్న చిన్నగా రెమెడీలు పాటించడం వల్ల ఏంటంటే వీటి బారి నుండి బయటపడే అవకాశం అనేది కొంతవరకు మనము చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఏంటంటే భవిష్యత్తులో ఎవరైనా ఈ డేట్లలో వివాహాలు చేసుకునే దాన్ని పూర్తిగా ఆ డేట్ను క్యాన్సిల్ చేసుకొని మరొక మంచి ముహూర్తంలో వివాహం చేసుకునే అవకాశం ఉంటే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది చాలా మంది చూస్తున్నాం కాబట్టి అంటే ఈ డేట్ అనేది చాలా ప్రమాదాలకు గురి చేసేటువంటి డేట్లు కాబట్టి అంటే వీటిని అవాయిడ్ చేసేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. ఇటువంటి ఆసక్తికరమైన న్యూమరాలజీ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Good life for numerology. Thank you for watching.